South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection. South India Shopping Mall.
Venky మీ దగ్గర వెంకీ, శ్రవణ్ అందరూ అయిపోయారు. నాకు తెలిసినంతవరకు అందరూ అయిపోయారు. ఇంకా
వెంకీ, శ్రావణ్ వాళ్ళు అయ్యారు, కానీ ఇంకా బెటర్ పొజిషన్లో ఉంటే ఇంకా బాగుండేది. అది మన చేతిలో ఉండదయ్యా, మనం చెప్పగలమా?
Yeah.
ఇప్పుడు ఒక నెల తప్పిన మాతృదేవత ఎన్నాళ్ళకి బిడ్డను కంటుందంటే 9 నెలలకండి అని చెప్పచ్చు. ఇప్పుడు 10th class చదువుతున్నవాడు డిగ్రీ ఎన్నేళ్ళకి అవుతుందంటే 5 ఏళ్ళకండి అని చెప్పచ్చు. ఒక కళను నమ్ముకుని ఏదో సాధించాలని టార్గెట్, జీవిత ధ్యేయాన్ని పెట్టుకుని ఇది ఎన్నాళ్ళు అవుతానండి, ఎన్నాళ్ళకి పడుతుందండి అంటే మనం చెప్పలేము. రేపే అవ్వచ్చు, 20 ఏళ్ళు పట్టచ్చు, ఎప్పటికీ అవ్వకపోవచ్చు. నేనున్నాను, ఎంత ట్రావెల్ చేసి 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 ఎన్ని భుజాల మీద బరువులు వేసుకుని వెళ్ళి అది సాధించాలని ఒక మొండి పట్టుదలతోటి ఆ మార్గ మధ్యంలో ఎన్నో కొన్ని నాకు ఇష్టం లేని మజిలీలు చేసి తప్పదు. సో మనం చెప్పలేం కనుక ఏమో రేపు నీకు తెల్లారితే నీకు ఏంటో ఏ బెస్ట్ న్యూస్, ఏ గుడ్ న్యూస్.
ఆశీర్వదించండి నన్ను ఈ సంవత్సరం డైరెక్టర్ అవ్వాలని.
బ్రహ్మాండం. చాలా ఈజీ ఒక రకంగా డైరెక్టర్ అవ్వాలి. నేను అయిపోయాను తెలుసా నీకు, నేను డైరెక్టర్ నువ్వు ఇప్పుడు.
తెలుసు డైరెక్టర్ అవ్వాలన్నది నా గోల్ కాదు సార్, మంచి సినిమా డైరెక్టర్ అవ్వాలన్నది నా గోల్.
అమ్మ దాసు, మంచి సినిమా డైరెక్టర్కి షార్ట్ కట్స్ లేవు, మంచి కథ రాసుకోవడమే.
Yeah yeah
మళ్ళీ కమింగ్ టు the point, నువ్వు రచయిత అవ్వడం అడ్వాంటేజ్.
yeah
రచయిత అయినప్పుడే మంచి, ఇంకొకడు మంచి కథ ఈ మంచి కథ అందరినీ అడగాలి, ఏది ఇచ్చినా ఇది మంచి కథ కాదు.
yeah
నువ్వే రాసుకోవాల్సి వచ్చినప్పుడు మంచి కథ ఏంటో డిసైడ్ చేసుకో.
yeah.
So మంచి కథ అంటే మళ్ళీ నేను కాంటెంపరీ కథల్ని నమ్మను, నేను ఇవాళ సీజనల్ నమ్మను నేను, అది మంచి కథగా నేను ఒప్పుకోను.
ఓకే.
లాంగ్ స్టాండింగ్ ఉండాలి ఏదైనా మంచి అనడానికి. వేళ ఒక మాయాబజారు, ఒక షోలే, ఇవి మనం చెప్పుకుంటూ ఉంటాం ఎప్పటికీ.
Yes.
వాళ్ళకి ఎందుకు ఆ లాంగివిటీ ఉంది, ఆ దమ్ముంది అందులో. ఇక్కడ ఈవేళ వచ్చి పెద్ద 100 రోజులు ఆడేసి రేపు దాని గురించి మర్చిపోతే అది గొప్పది కాదు.
కరెక్ట్.
అలాంటి మంచి కథలు ఎప్పుడూ ఆలోచించకు నువ్వు. ఫర్ ఎగ్జాంపుల్, సీజనల్ ద్రాక్ష చెట్టుగా ఉండడం కంటే ఎవర్ గ్రీన్ కొబ్బరి చెట్టుగా ఉండడం నాకు ఇష్టం.
ఓకే.
సీజనల్ అంటే క్రాప్ వేస్తావు, దానికి ఎరువు వేస్తావు, స్ప్రే కొడతావు, పందిరేస్తావు, అన్నీ చేస్తావు, కట్ చేస్తావు, తోసేస్తావు, జేబులో వేసుకుంటావు, డబ్బు అయిపోయింది. ఆ పందిరి లేదు, ఆ చెట్టు లేదు, ఆ తిన్న వాడిది ఆడి మర్చిపోయాడు, వీడు మర్చిపోయాడు. కొబ్బరి చెట్టు దొడ్లో వేసుకున్నావు, పెన్షన్ లాంటిది అది ఉద్యోగంలో. నెల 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 నీకు 5 కాయలు 50 కాయలు అది పడుతూ ఉంటుంది.
అవును.
నీకు ఎంతో కొంత ఒక పైసా అయినా నెల నెల ఒక ఆదాయానికి సోర్స్ ఉంది అక్కడ.
ఎస్.
30-40 ఏళ్ళు అది కాపు కాస్తుంది. అది ఒక్క కాపు కాదు, నెల నెల కాపు అది.
అవును.
అది అసలు కల్పవృక్షం అంటే అది. అలా పల్లెటూళ్ళలో ఎందుకు గొప్ప పల్లెటూళ్ళు, ప్రతి దొడ్లో అరడజన కొబ్బరి చెట్లు ఉంటాయి.
ఓకే.
అరడజన నెల తిరిగేటప్పుడు కాడు 1000 రూపాయలు వస్తాయి. ఆ పొయ్యిలో పెట్టుకోవడానికి డొలకా చెట్టు ఇస్తుంది, అమ్ముకోవడానికి, దేవుడికి కొట్టుకోవడానికి, పచ్చడి చేసుకోవడానికి, అన్నిటికీ అది కల్పతరు.
యా.
అలాంటి ఎదుగుదల, అలాంటి సక్సెస్ మనకుంటే బాగుంటుంది.
మీరు చేసిన దాంట్లో అలాంటి సినిమా ఉందనుకుంటున్నారా? లేదు ఉంటే ఏది?
నేను చేసిన దాంట్లో నాకు ఎక్కువ పేరు తెచ్చినవి, రైటర్గా నేను చేసుకుంటే నాకు చాలా పేరు తెచ్చినవి చాలా సినిమాలు ఉన్నాయి. అప్పుల అప్పారావు, ఆ ఒక్కటి అడక్కు, హలో బ్రదరు, వారసుడు, హిట్లరు, సొంత ఊరు, భాగ్యలక్ష్మి బంపర్ డ్రా, ఇలాంటివి ఏది తీసుకున్నా కూడా ఈవేళ కిష్కింధకాండ.
యా.
ఇప్పుడు భాగ్యలక్ష్మి బంపర్ డ్రా అది కూడా ఒక రోడ్డు షో కాదు, కానీ అది ఒక దానికోసం పెట్టే పరుగులు.
యా.
సీక్రెట్ వీడి నుంచి వాడికి తెలిసింది, వాడి నుంచి వాడికి తెలిసింది, వాడి నుంచి వాడికి తెలిసిపోయిందేమో, వీడికి తెలిసిపోయింది, ఆ స్ట్రగులే అందం అందులో.
అవును.
ఒకదాన్ని పంచుకోవాలి, పెద్ద నిధిని. దీన్ని మనం ఎప్పుడో కిష్కింధకాండలో చేశాను. ఆ కిష్కింధకాండలో రోడ్డు షో అది. ఒక నిధి ఎక్కడో ఉంది ఒక శ్మశానంలో, దానికోసం అనేక మంది పరిగెడుతున్నారు.
ఓకే.
ఆ పరిగెడుతున్నప్పుడు ఎవరి నుంచి ఎవరికి సీక్రెట్ తెలిసిపోయింది, వాడికి తెలిసిపోయిందేమో వాడు ముందు సొంతం చేసేసుకుంటాడేమో అని వీడు కుట్ర కుయుక్తి ఎలా పన్నాడు, ఈ అడ్డదారిలో ఇంకొకరిని మోసం చేసి వాడు వెహికల్ ఎలా పట్టుకుపోయాడు, వీడు వీడి మీద కక్షతో వీడు ఇంకో వెహికల్ పట్టుకొచ్చి దారిలో వీడిని ఎలా దెబ్బతీశాడు, ఇదంతా క్వైట్ ఇంట్రెస్టింగ్. ఇందులో బోరు కొట్టడం అనేది ఉండదు.
అవును.
అలాగే ఎవడి గోల వాడిది. కాసేపు కామెడీ గురించి మాట్లాడుకుందాం, సీరియస్ తర్వాత మాట్లాడుకుందాం.
అవును. అవును.
కామెడీ నువ్వు ఆలోచించవా, కామెడీ లేక చచ్చిపోతున్నారు జనాలు.
<laughs>
ఒక్క కామెడీ తీ తర్వాత నువ్వు మెగా ఫిల్మ్స్ తీద్దు, కానీ ఒక్క కామెడీ తీ.
ఓకే.
ఈవీవి గారు వీళ్ళు వాళ్ళు తీసిన టెస్ట్ ఇదిలో ఒక నీ డెబ్యూ సినిమా అది చేయని నేను అంటలేదు, నీ జీవిత జయంగా ఒక కామెడీ చెయ్యి.
యా.